సప్పట్టు కొట్టు అంటే వాళ్ళు కొడతారు కొడుకో కొడుకా. నా సప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం అయిపోయింది కొడుకో కొడుకా. అబ్బ కొడుకో కొడుకో. నిలువుత బట్టలేసుకొని ఒగ్గు కథలు, వరి కథలు, బుర్ర కథలు చెప్తే వాళ్ళు ఇంటలేరు, మొత్తలేరు, తేగుతలేరయ్యా. ఒగ్గు కథలే బొగ్గు కథలు అయిపోయినాయి. కలర టీవీల రోజులైనాయి, కంప్యూటర్ యుగం అయిపోయింది, సీరియల్ల దినం అయిపోయింది. సీరియల్ పాడుగాని కొత్తన్నాయా, 6:30కే స్టార్ట్ కాబట్టి సీరియల్. ఆగో మనసు మమతాట, కోడలా కోడలా కొడుకు పెళ్ళమాట, కోడల్ని కొడుకు పిల్లం కాకపోతే మంది పిల్లం అవుతుంది.
అయిపోయింది.
వాని సీరియల్ మూలదారాలు తెంప. ఆగో గసొంటి సీరియళ్ళు తేలినాయి. గక్కడ సప్పట్లు కొట్టు అంటే కొడతారు, గిసొంటి కథల కాడ సప్పట్లు కొట్టు అంటే వాళ్ళు కొడతారు. ఇప్పుడు ఎవరైతే సప్పట్లు కొట్టారో ఇప్పుడు కొట్టని వాళ్ళు అందరూ వచ్చే జన్మ లోపట మన ఎవలాడ రాజన్న గుల్లకాడ ఆగో బుచ్చగల్లై పుడతారు.
భయం, ఎవడెప్పుడు వచ్చేది తెలియదు.
ఈ జన్మకే మన తెలియదు.
వచ్చే జన్మ లోపల చచ్చిపోతారన్నందుకు భయపడి
ఇక పుచ్చగళ్ళు అయి పుడతామని అంటే దిబ్బడి దబ్బడ కొడతారు, భయాన్ని కొడతాను.
భయాన్ని కొడతారు.
భక్తి కొడతారు.
ఆగో అటువంటి నీతికి అన్నం లేదు.
అవినీతి కన్నా ఎక్కువ అయింది ఓ తల్లులరా. భగవంతుడిచ్చిన చేతులు, భగవంతుడిచ్చిన నోరిది, ఆగో భగవంతుడిచ్చిన చెవులు ఇవి. రామ రామ అని అన్న పుణ్యమే, రామ రామని అనిపించిన పుణ్యమే, రామ రామని విన్నా పుణ్యమే నాట. చేతులు ఇచ్చింది మందిని కొట్టువనటానికి కాదు, ఆగో రామ భజన జరిగిన కాడ సప్పట్లు కొట్టు అని, నోరిచ్చింది చెయ్యు అని అనటానికే. మరి అటువంటి అప్పుడు నాగరాజు చనిపోయే ముందట ఓ పాపకారి వసుందరదేవి, నువ్వు ఎయ్యబట్టి నా ప్రాణం పోతందా అని సట్టించి శాపన పెట్టి పడిగ నాల కొట్టి ఎప్పుడు చచ్చిపోయాను. అది మొదటి పాపము, నాగన్న పాపము. రెండోగా పాపము మరి ఎట్లా ఉన్నది? రెండోగా పాపము మరి ఎట్లా ఉన్నది?
మరి ఎట్లా ఉన్నది?
రెండోగా పాపము పిల్లి పాపం ఉన్నది.
రెండోగా బాబా పిల్లి బాబా ఉన్నది.
రెండోగా పాపము పిల్లి పాపం ఉన్నది.
రెండోగా బాబా పిల్లి బాబా ఉన్నది.
రెండో పాపం అంటే వాళ్ళ ఇంటి లోపల కర్రకల్ల కస్తూరి పిల్లున్నదాట. కర్రకల్ల కస్తూరి పిల్లి ఆగో మరి వసుంధరదేవి సాదుకున్న పిల్లికి ఏమంత బుద్ధి ఉంటే నేను పాలకుండ లోపల పాలు తాగుతానని ఆ కర్రకాళ్ళ కస్తూరి పిల్లి వచ్చి కళ్ళు మూసుకొని పాలు ఎప్పుడు తాగుతున్నదో ఇక పాలకుండ కుండా లోపల, పాలకుండ కుండా లోపల మైలా నీళ్లు కలిగే ఉన్నాయి, అవి మైలా పాలు కలిగే ఉన్నాయి.
పాలకుండ కుండాలోపల, పాలకుండల కుండాలోపల మైలా నీళ్ళు కలిగే ఉన్నాయి, మైలా పాలు కలిగే ఉన్నది.
వస్తున్న దేవి కొత్త వెంట్రుకలకున్న మైల నీళ్లు పోయి పాలకుండ లోపల పడలేదా? ఈ కర్రకాళ్ళ కస్తూరి పిల్లి సాగుకున్న పిల్లి పాలు తాగుతుంటే ఆ మైల నీళ్లు కడుపులో పోయినాయా, మైల పాలు కడుపులో పడిపోయినాయట. ఆ కర్రకాళ్ళ కస్తూరి పిల్లి కడుపులో రెండు కూనలు ఉన్నాయట. ఈ మైల నీళ్లు కడుపులో పోవుడాల చెనలేదు. ఇక రెండు ఒక్కల కూనాలైతేనో, రెండు ఒక్కల కూనాలైతేనో జారిపోయి కింద పడతాయి, అవి జారిపోయి కింద పడతాయి.
రెండు ఒకర కూనాలైతేనా, ఇక రెండు ఒకర కూనాలైతేనా దారి బయట కింద పడతాయి, దారి బయట కింద పడతాయి.
అవి గర్భక్రమం అయితేనే ఉన్నది, గర్భక్రమణం అయితేనే ఉన్నది.
గర్భస్రావణం అయితే ఉన్నది, గర్భస్రావణం అయితే ఉన్నది.
అగో మైలపాలు తాగినందుకు కర్రకాళ్ళ కస్తూరి పిల్లి కడుపు లోపల రెండు కూరలున్నాయట. రేపో మాపైతే పిల్లి ఉనాట. ఈ మైల పాలు తాగినందుకే ఆగో పిల్లి కడుపు లోపల ఉన్న రెండు కూనలు చచ్చిపోయే, గర్భస్రావణం అయింది. మరి ఆ పిల్లి కూడా పానం విషయ కాలం దగ్గరికి వచ్చింది. ఓ వసుంధరదేవి, నీ పాపినోట్లే మన్నువయ్యా, నీ కండ కౌరవం చేత మరాన మచ్చి చేత నువ్వు చేయబట్టి నా ప్రాణం పోయే కాలం అవుతుంది. నా కడుపు లోపల ఉన్న రెండు పిల్లి కూనలు చచ్చిపోయినాయి. నేనేమో కనికొడ్డురాలైతున్నా, రేపు నువ్వు కనక గొడ్డురాలు కావాలని నేనెట్టా కనకుంట పెంచకుండా పోతున్నాను. ఆగో నువ్వు కూడా గతనే కనకుంట పెంచకుండా వల్ల అని పిల్లి చేపల పెట్టి చచ్చిపోయింది. ఓ తల్లులారో. ఒకటి నాగన్న పాపము, ఒకటి పిల్లి పాపము, ఆగో మూడవ పాపం ఎట్లా ఉన్నది? ఓ రామా రామా. అవలాల అక్కలాల చూడుండ్రి లొలిపెట్టకు రవా రావు. అవలాల అక్కలాల మరి ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి. ఆగో ఒకరు చేసిన పాపం కూడా మనకే తలుగుతుందట. ఒకరు చేసిన పాపం మనకెట్లా తలుగుతుందని అంటే మొదటి పాపము నాగన్న పాపము, రెండొక పాపము పిల్లి పాపము, మూడొక పాపం అంటే వాళ్ళ ఇంటికి రజకుడంటే ఒక సాకల రాజన్న వచ్చిండాట. వాళ్ళ ఇల్లు దిగే సాకల రాజన్న వచ్చి ఆ స్నానాల గది లోపల చూస్తే ఆనాడు ఒక్కటే మైల వస్త్రం ఉన్నది. మైల వస్త్రాన్ని వచ్చోరకు ఓ బందుకు పెడితే తెలుసుకోన్నా రేవు కొంట ఉత్తుకొని వస్తారు సాకలోళ్ళు. ఆ తల్లి అట్లా ఏలేదు సిరిపోయే మీద వారేసిపోయింది కాబట్టి ఇది ఉత్తబట్ట కావచ్చు అనుకుని సాకల రాజన్న తీసుకొని పోయి ఈ ఒక్క బట్ట పట్టుకొని పోయి రేవుకాడు పోయి ఉత్తుకొని రావన్నా వీళ్ళ బాయికాడ గోళం లోపల పిండేసి ఆరేసిపోతారా అని. ఆగో బాయికాడికి వచ్చిండు సాకలి రాజన్న. మరి బాయికాడ బంగారు గోళం ఉంటది, ఆ గోళం లోపల నీళ్లున్నాయట. గోళం లోపల నీళ్ళల్లా మరి మైల వస్త్రాన్ని విండిండు. ఆ మైల బట్టను విండి ఎండేసి మళ్ళా మరి ఆ బంగారు గోళం లోపల నీళ్లు వారవోసిన వడిసిపోవు. మళ్ళా మా బంగారు గోళం లోపల ఇంకో సాగబొక్కడు నీళ్లు పోసి ఆగో సాగ రాజన్న వెళ్ళిపోతున్నాడు తల్లులారో. సాగలోని సంగతి ఆ చోట ఉన్నది. వాళ్లకు సామిగాశమంద సవలచ్చమంద దేవదేవుని మంద దేవుని ఆవుల మంద. వాళ్ళ ఆవుల మంద లోపల ఉన్నది ఒంటి కొమ్ము బొల్లావు మైలి గంగావు. అది పొద్దరాక తోటి ఆవుల మందతోని పోయి మాత వేసేది కాదు. ఒంటరిగా పోతది, నాప సప్పలు తింటది, నన్ను అడిగడ్డలెక్కి అంబానీ ఆ దూపైనాక నీళ్ల కురికచ్చి ఈ వాళ్ళ ఇంటికన్నా చెర్ల నీళ్లు తాగేది కాదు, కుంటల్ల నీళ్లు తాగేది కాదు మైలి గంగావు. ఆ ఇంటికొచ్చి ఆ బాయికాడ బంగారు గోళం ఉంటే బంగారు గోళం లోపల నీళ్లు తాగుతుందాట. మరి అది నిండు సూడావు. నాపసప్పలు మేసి నన్నడిగడ్డలెక్కి ఉరికచ్చి అంబారి ఆగో బంగారు గోళం లోపల నీళ్లు తాగుతున్నది మైలి గంగావు. అవి మైల వడ్డ నీళ్ళని గంగావుకేమెరకనవ్వో అవో. మైలి గంగావు నీళ్లు తాగే వరకల్లా కడుపు లోపలికి మైల నీళ్లు పోయే వరకల్లా కడుపు లోపల ఒక్క కోయిలాగా రేపో మా పైతయ్యను ఈ కడుపు లోపల నీళ్లు పోవంగానే మరి అటువంటి ఒక్క మైలి గంగ విలుసుకపోయి కోళ్ళాగ కింద వాడే ఓ దేవుడు,
కోలాయ కింద వాడేమో దేవుడా,
ఆ కోళ్ళాగ కింద వాడే నారాయణ,
అయ్యో కోలాయ కింద వాడే నారాయణ,
మైలి గంగా కళ్ళ చూసే ఓ దేవుడా,
మైలి గంగావు కళ్ళ చూసే ఓ దేవుడా,
ఏమిటే వసుందరా వసుందరా,
నా ఏమిటే వసుందరా వసుందరా,
నీ బాబు నోట మన్ను అయ్యా వసుందరా,
నీ పాపి నోట మన్నవయ్యా వసుందరా,
నువ్వు ఎంత పాపకారు దానివమ్మా వసుందరా,
ఎంత పాపగారి దానివమ్మ వసుందరా,
నీ బాబి నోట మన్ను అయ్యా వసుందరా,
నీ పాపి నోట్ల మన్ను వయ్యా వసుందరా,
ఇక నువ్వు ఎయ్యబట్టి కాదే వసుందరా.
నువ్వు ఏయవట్టి కాదే వసుందరా.
ఓ పాపకారుదానా, ఓ పట్టుకారుదానా, నువ్వు ఎయ్యబట్టి నా కడుపు లోపల ఉన్న కోళ్ళాగా ఇడుచుకపోయి కింద వాడ కోళ్ళాగా ప్రాణం బాయనే.
అయ్యయ్యో.
నేను తల్లినైతే అనుకున్నా, సంబరపడ్డా, సంతోషపడ్డా, నా ఆశలన్నీ అడియాశలు చేసినవా, నా కోళ్ళాగా ప్రాణం పోయింది, నా ప్రాణం పోతుంది, నువ్వు అయ్యబట్టే నా ప్రాణం పోతుంది కాబట్టి ఇక రానున్న కాలములా వసుందరా,
అయ్యో రానున్న కాలములా వసుందరా,
నువ్వు రానున్న కాలములా వసుందరా,
అయ్యో రానున్న కాలములా వసుందరా.
నేను కనికొట్టు దాన్ని అయితే అన్నగాని నువ్వు కనకుంట పెంచకుండా పోతావా అని షట్టించి శాపన పెట్టి బయట గంగా చచ్చిపోయింది ఓ తల్లు.
రామా.